Tonique liquor malls బాగోతం ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. జీఎస్టీ అధికారుల తనిఖీల్లో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. ఏ మద్యం షాప్ కు లేని వెసులుబాటు టానిక్ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. గత ప్రభుత్వంలో టానిక్ ను ఏ ఫోర్ ఎలైట్ లైసెన్స్ జారీ చేసినట్లు గుర్తించారు. రాష్ట్రంలో కేవలం టానిక్ వైన్ మార్ట్ కే ఎలైట్ పర్మిషన్స్ ఉన్నాయి. ఇది ఎక్సైజ్ పాలసీకి విరుద్ధంగా ఉందని అధికారులు చెబుతున్నారు. ఈ పర్మిషన్స్ తో పదకొండు క్యూ టానిక్ సిండికేట్లను అనీత్ రెడ్డి, అఖిల్ రెడ్డి నిర్వహిస్తున్నారు. దీని వెనుక ముగ్గురు ఉన్నతాధికారులు, కుటుంబ సభ్యుల పాత్ర ఉందని అధికారులు భావిస్తున్నారు. ఇక పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
కమర్షియల్ ట్యాక్స్ అధికారులు నిన్నటి నుంచి నిన్న సాయంత్రం నుంచి కూడా టానిక్ అనేటువంటి మద్యం దుకాణాలపై ఏకకాలంలో మాత్రం సోదాలు కంటిన్యూగా కొనసాగిస్తున్నారు. ఇందులో సంచలన విషయాలు కూడా బయటపడుతున్నాయి. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మద్యం పాలసీకి విరుద్ధంగా టానిక్ అనేటువంటి మద్యం దుకాణానికి ఏ ఫోర్ ఎలైట్ లైసెన్స్ని జారీ చేయడమే కాకుండా అదేవిధంగా దాంట్లో కొన్ని ప్రత్యేక అనుమతులు ఏ విధంగా ఇచ్చారు, దీనిపై చాలా వరకు ఎక్సైజ్ శాఖకు అటు మద్యం దుకాణ వ్యాపారులు ఫిర్యాదులు చేసినప్పుడు నేపథ్యంలో ఈరోజు నిన్న నుంచి కూడా జీఎస్టీ అధికారులు ఏకకాలంలో అటు టానిక్ సంస్థల మీద, మద్యం దుకాణాల మీద సోదాలు నిర్వహిస్తున్నారు. మొత్తం మీద హైదరాబాద్లో దాదాపు పదకొండు ఫ్రాంచైజీలు ఉన్నాయి. ఈ పదకొండు ఫ్రాంచైజీలకు సంబంధించిన టానిక్ మద్యం దుకాణాల షాపుల మీద మాత్రం ప్రస్తుతం అయితే జీఎస్టీ అధికారులు మాత్రం సోదాలు మాత్రం కంటిన్యూగా కొనసాగిస్తున్నారు. ఇందులో ప్రధానంగా మనం చూడొచ్చు, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా టానిక్ అనేటువంటి మద్యం దుకాణం షాపుకి ఏ ఫోర్ హైలైట్ లైసెన్స్ని జారీ చేయడం, దీన్ని మద్యం పాలసీకి విరుద్ధంగా ఈ లైసెన్స్ని ఏ విధంగా అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వ నేతలు కేటాయించారు, దీనిపై చాలా లోతుగా మాత్రం జీఎస్టీ అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం నగరంలో మొత్తం పదకొండు టానిక్ ఫ్రాంచైజీలు ఉన్నాయి. అందులో మనం చూడొచ్చు బోడుప్పల్, గచ్చిబౌలి, మాదాపూర్, అదేవిధంగా అమీర్పేట పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క బ్రాంచీలు ఉన్నట్లు కూడా గుర్తించారు. ముగ్గురు ఉన్నతాధికారులకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఈ యొక్క టానిక్ అనేటువంటి మద్యం దుకాణాన్ని నడుపుతున్నారు నడుపుతున్నట్లు కూడా ప్రస్తుతం అయితే పోలీసులు గుర్తించారు. గతంలో మాజీ సీఎంఓ అధికారిగా ఉన్నటువంటి భూపాల్ రెడ్డి ఈ కుమారుడు అభినయ్ రెడ్డితో పాటు మరోవైపు ఎక్సైజ్ ఉన్నతాధికారుల కూతురు, మరొక అడిషనల్ ఎస్పీ కూతురు కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. వారి భాగస్వామ్యంతో ప్రస్తుతం అయితే టానిక్ అనేటువంటి మద్యం దుకాణం షాపులు నడిపిస్తున్నట్టు కూడా ప్రస్తుతం అయితే ఆధారాలు సేకరించారు. వీటన్నిటిపై మాత్రం సరైనటువంటి జీఎస్టీ చెల్లింపుల విషయంలో కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి తెచ్చినటువంటి మద్యం ఇక్కడ ఏ విధంగా అమ్ముతున్నారు, వీటన్నిటిపై కూడా పూర్తిగా జీఎస్టీ అధికారులు పూర్తిగా ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. నిన్న నుంచి మాత్రం దాదాపు పదకొండు ఫ్రాంచైజీలపై మాత్రం జీఎస్టీ అధికారులు సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగిస్తున్నారు. సోదాలన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత దీనికి సంబంధించిన దానిపై కూడా పూర్తి వివరాలు కూడా జీఎస్టీ అధికారులు వెల్లడించే అవకాశం ఉంది. సుమిత్ర,
అలాగే Sunil, A four elite licence ఇచ్చినట్టుగా తెలుస్తుంది గత ప్రభుత్వ హయాంలో. అంటే ఈ లైసెన్స్ కి సంబంధించి దీని పరిధులేంటి, ఏ విధంగా ఇచ్చినట్టుగా తెలుస్తుంది?
ఎస్, గత ప్రభుత్వంలో టానిక్ మద్యం దుకాణ షాపుకి ఏ ఫోర్ హైలైట్ లైసెన్స్ ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. అయితే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా హైలైట్ అనుమతులు ఏ విధంగా ఇచ్చారంటూ కూడా ఇప్పటికే మద్యం దుకాణ వ్యాపారులు కొంతమంది ఎక్సైజ్ శాఖ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. మద్యం పాలసీకి ఇలాంటి అనుమతి నోటిఫై ఎప్పుడు కూడా చేయలేదు. పలువురు వైన్ షాప్ సిబ్బందులందరూ కూడా వారందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రస్తుతం నగరంలో క్యూబై అనేటువంటి tonique పేరుతో మద్యం విక్రయాలు జరుపుతున్నట్టు కూడా ప్రస్తుతం అయితే ఆధార్ కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన దానిపై కూడా tonique అనేటువంటి మద్యం దుకాణానికి ఎందుకు ఇంత స్పెషల్గా అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వం దీనికి అనుమతులు కేటాయించిందన్న దానిపై కూడా ప్రస్తుతం అయితే అధికారులు మాత్రము పూర్తిగా అన్ని ఆధారాలు సేకరించబడ్డారు. రాత్రి వరకు కూడా ఈ యొక్క మద్యం టానిక్లు అనేటువంటి మద్యం దుకాణాలు యథేచ్ఛగా నడిపిస్తున్నారు. చాలా వరకు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి ఫారెన్ సరుకు కూడా, ఫారెన్ లిక్కర్ కూడా ఇక్కడ ఏ విధంగా విక్రయిస్తున్నారు, ఎందుకు ఇంత లైసెన్స్ ఇచ్చారు, దానికి సంబంధించినటువంటి అనుమతులు ఏమున్నాయి, జిఎస్టీ ఏ విధంగా చెల్లిస్తున్నారు, రాష్ట్రానికి రావాల్సినటువంటి జిఎస్టీ ఏంది, కేంద్రానికి రావాల్సినటువంటి GST ఎంత కడుతున్నారు, వీటన్నిటిపై మాత్రం ప్రస్తుతం అయితే ఆధారాలు సేకరించబడ్డారు.
Right
పూర్తిగా సోదాలన్నీ కూడా కంప్లీట్ కావడానికి ఈరోజు సాయంత్రం వరకు కూడా సోదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి సోదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత పూర్తి వివరాలు కూడా అధికారులు వెల్లడించే అవకాశం ఉంది. సుమిత్ర.
right thank you Sunil for the updates.